Hello family soldiers, ఈరోజు నేను మీ ముందుకు ఇంకో రెసిపీతో వచ్చేసాను. రక్తహీనతను తగ్గిస్తూ, ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తూ కావాల్సిన ఫోలిక్ యాసిడ్స్, విటమిన్స్, మినరల్స్, దాంతోపాటు ఐరన్ అన్నీ కలిగి ఉన్న గోంగూర, దాంతోపాటు ఎనర్జీ లెవెల్ని మెయింటైన్ చేయడానికి, sustainable energy ఇవ్వడానికి కావాల్సిన carbohydrates కలిగి ఉంటూ, దాంతోపాటు విటమిన్ సి, B6, potassium కలిగి ఉన్న గోంగూర ఆలు కూర ఎలా చేయాలో చూసేద్దాం రండి.
I wish that I could cough out my emotions in a healthy manner and just become the right person that actually matters.
దానికోసం ముందుగా ఒక పెనం తీసుకొని అందులోకి పోపుకు కావాల్సిన వేస్తున్నాను.
Every day, drive my car to my little job.
ముందుగా జీలకర్ర, ఆవాలు వేసాను. అవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత onion వేసాను.
I find some peace in the stations that I throw up.
ఇందులోకి కరివేపాకు వేసుకోవచ్చు. light golden colour వచ్చే వరకు Roast చేసుకోవాలి, వేగనివ్వాలి.
But I wish there was a song with your name as the title.
అలా కొంచెం వేగిన తర్వాత అందులో కొంచెం కారం పొడి, అలాగే పసుపు, కొంచెం ధనియాల పొడి వేసుకొని ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి.
I wish there was a song as the title. Oh yeah.
చూస్తున్నారు కదా, ఇలా కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఆలుగడ్డలు, బేబీ పొటాటోస్ని వేసుకోవాలి. లేదంటే మామూలు పెద్దగా ఉన్న గడ్డను ఉడికించి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసైనా వేసుకోవచ్చు.
And the moods that I hate, I tend to embrace.
వీటిని కూడా కొంచెం ఆ మసాలాలో కొంచెం అట్లా రోస్ట్ కానివ్వాలి.
Wonder why I'm so opposite, I'm so backwards and upside down. I'm such a clown, got no frown on my little face.
చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం కావలసిన వాటర్ వేసుకోవాలి.
Why am I so freaking cute sometimes, yeah? Such a drama queen, such a drama queen.
Water వేసుకున్న తర్వాత వాటిని బాగా తెల్ల కాగనివ్వాలన్నమాట.
There was a song
ఆ మసాలాలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ఆ ఆలుగడ్డకు పట్టాలి.
that I could make,
అలా బాగా ఉడకనిచ్చాలి.
would make you strong.
దీనికోసం 2 to 3 minutes పట్టచ్చు మనకి.
'Cause I'm tired of feeling low and sad and depressed. I gotta move on.
అలా కాగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి బాయిల్ చేసుకున్న ఈ గోంగూర మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసుకున్నాను. దాన్ని నేను ఇక్కడైతే వేస్తూ కలుపుకోవాలన్నమాట.
La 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 la.
కలుపుకున్న తర్వాత ఆ గోంగూరలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ఇంకోసారి ఆలుకు పట్టేలాగా సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, మన ఆలు కూడా కలర్ చేంజ్ అయింది. అందులోకి లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొనేస్తే మన ఆలు గోంగూర కర్రీ రెడీ.
మీగడ.
ఇంకేముంది, దీన్ని ఫైనల్గా మనం సర్వ్ చేసేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
Um.